ఓం విశ్వరూపాయ నమశివాయ. మనం ఈరోజు ఇంకొక ఆలయం గురించి తెలుసుకుందాం. ఇది చాలా గొప్ప ఆలయం. ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఈ ఆలయం యొక్క విశేషాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది ఒక శనీశ్వర ఆలయము. ఈ ఆలయము 3000 సంవత్సరాల క్రితం కట్టింది అనేది ఇక్కడ ఉన్న చరిత్ర చెప్తుంది. ఈ ఆలయంలో పుష్కరిణి ఒకటి ఉంది. ఈ పుష్కరిణిలో స్నానం చేస్తే శని ప్రభావం తగ్గుతుందని భక్తుల నమ్మకం. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది భక్తులు ఈ ఆలయానికి వచ్చి దర్శించుకుని ఆ పుష్కరిణిలో స్నానం చేసి తమకున్న బాధలని తగ్గించుకుంటారు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయంలో శివుడు దర్భారణ్యేశ్వర స్వామిగా వెలిశాడు. ఇది తిరునల్లార్ శనీశ్వరాలయం లేదా దర్భారణ్యేశ్వర స్వామి క్షేత్రంగా పిలిచే ఈ శని దేవాలయం పుదుచ్చేరికి దగ్గరగా కారైకాల్లో ఉంది. ఈ ఆలయాన్ని చోళులు, ఆ తర్వాత ఎందరో రాజులు అభివృద్ధి చేసినట్లుగా చెప్తారు. ఏడాది మొత్తం విశేష పూజలతో భక్తుల తాకిడితో కళకళలాడే ఈ ఆలయంలోని పుష్కరిణిలో స్నానం చేసి స్వామికి పూజిస్తే శని ప్రభావం తగ్గి సకల శుభాలు కలుగుతాయని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం. ఇక్కడ శివుడు పార్వతి పూజలు అందుకుంటూ ఉంటారు. మొదట శనిదేవుణ్ణి దర్శించుకున్నాకే శివపార్వతుల్ని చూడాలనేది చెప్తారు. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క స్థల పురాణం చూద్దాం. ఈ ఆలయ నిర్మాణం వెనుక ఒక కథ ఉంది. ఈ ప్రాంతాన్ని పాలించే రాజు ఇక్కడ ఉన్న శివాలయంలో రోజు పాలపోయమంటాడు. గొల్లవాడికి ఆ పని అప్పగించాడు. శివభక్తుడైన ఆ గొల్లవాడు రోజు రాజు చెప్పినట్లుగానే చేసేవాడు. కానీ కొన్ని రోజుల తర్వాత ఒక అధికారి వచ్చి పాలను ఆలయంలో కాకుండా తన ఇంట్లో పోయమని, ఈ విషయాన్ని రాజుకు చెప్పొద్దు అని చెప్తాడు. అప్పటి నుంచే గొల్లవాడు అధికారి ఇంట్లో పాలు పోయడం మొదలు పెడతాడు. ఈ విషయాన్ని ఆలయ పూజారి రాజు దృష్టికి తీసుకెళ్లడంతో గొల్లవాడిని పిలిచి కారణం అడిగాడు. గొల్లవాడు భయపడి ఎంతకీ విషయం చెప్పకపోవడంతో రాజు మరణదండన విధించాడు. దాంతో అతడు భయపడి శివుడిని వేడుకొనగా స్వామి అనుగ్రహించాడనేది ఒక కథనం. ఈ క్రమంలోనే స్వామి బలిపీఠం కాస్త దూరం జరిగిందని, ఇప్పటికీ అలాగే ఉంటుందని అంటారు. అలా శివుడు ఇక్కడ పార్వతీ సమేతంగా దర్భారణ్యేశ్వర స్వామిగా పూజలందుకుంటూ ఉన్నాడు. విదర్భ రాజు అయిన భీముని కుమార్తె దమయంతిని ఎందరో దేవతలు రాజులు వివాహం ఆడాలనుకున్నారు. అయితే ఆమె నలమహారాజుని పెళ్లి చేసుకోవటంతో దేవతలు ఆ జంటని ఇబ్బంది పెట్టాలనుకున్నారు. ఆ పని శనికి అప్పగించారు. శని ఆగ్రహం కారణంగా నలుడు రాజ్యాన్ని కోల్పోవడంతో పాటు ఆ జంట రకరకాల సమస్యలను ఎదుర్కొంది. చివరికి నలుడు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడున్న కొలనులో స్నానమాచరించి స్వామిని పూజించటంతో పరమేశ్వరుడు అనుగ్రహించి ఆ తర్వాత శనిలోని శక్తులన్నీ తొలగించాడట. అలా నలుడికి శని ప్రభావం తగ్గి అతడి రాజ్యం తిరిగి సొంతమైంది అంటారు. అందుకే ఈ పుష్కరిణిని నలతీర్థం అనే పేరు వచ్చింది. దేశవ్యాప్తంగా రకరకాల శని దేవాలయాలు ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రమే శని శక్తులన్నీ శివుడు తొలగించాడు కాబట్టి శని ప్రభావం భక్తులపైన పడదని చెబుతారు. శని దోషాలు ఉన్నవారంతా ఇక్కడికి వచ్చి నలతీర్థంలో స్నానమాచరించి శనిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని, అదేవిధంగా ఇక్కడ శివుడికి పూజలు చేసిన మంచి ఫలితాలు కలుగుతాయనేది నమ్మకం. మొదట శనిని దర్శించుకోవాలి. ఇక్కడ పరమేశ్వరుడికి ద్వారపాలకుడిగా శని ఉన్నాడు. నువ్వుల నూనెతో దీపాలు వెలిగించడం, పూజాది కార్యక్రమాలు అయ్యాక అన్నాన్ని కాకులకు సమర్పించడం ఈ ఆలయ ప్రాంగణంలో కనిపిస్తుంది. మహాశివరాత్రి, కార్తీక మాసం, సంక్రాంతి సమయాలలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. శనీశ్వర ఆలయాలలో అతి పురాతనమైనది ఈ పాండిచేరికి చెందిన కారైకాల్ జిల్లాలో ఉన్న తిరునల్లారు ఆలయం. ఈ ఆలయంలోనే నలుడు తన శని ప్రభావం నుంచి విముక్తి పొందినట్లు తెలుస్తుంది మనకి. స్వామివారిని దర్శించే సమయంలో దర్భలను ముడివేస్తారు ఇక్కడికి వచ్చే భక్తులు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల శని దోషాలు తొలగిపోతాయని భావిస్తారు. ప్రమిదలతో దీపాలు వెలిగించి స్వామివారి ముందుంచుతారు. గర్భగుడిలోని దర్భరణ్యేశ్వర స్వామిగా పిలుచుకునే శివలింగం ఈ పూజలు అందుకుంటుంది. ముందు శివుణ్ణి దర్శించుకుని తర్వాత శనీశ్వరుని దర్శించుకుని ఆ తర్వాత అమ్మవారిని దర్శించుకోవాలి. ఇక్కడికి వచ్చే భక్తులు దానాలు ఇస్తారు, తైలాభిషేకాలు చేస్తారు. అమ్మవారిని భోగామృత పోన్మొళియా అని పిలుస్తారు. దక్షిణ భారతదేశంలో అత్యంత శక్తివంతమైన దేవాలయాలలో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయంలో శివుడు స్వయంభువుగా వెలిశాడు. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే తడి బట్టలతోటే శివుణ్ణి దర్శించుకోవాలి. ఎందుకంటే నలుడు తనకున్న కష్టాల నుంచి గట్టెక్కించమని పూజించినప్పుడు శనీశ్వరుడు దర్భలతో ఉన్న అరణ్యంలోకి వెళ్ళి అక్కడ స్వయంభువుగా వెలిసిన శివలింగానికి ఎదురుగా ఉన్న కొలనులో స్నానం చేసి తడి బట్టలతో శివుని దర్శించుకుంటే నీకు పూర్వవైభవం కలుగుతుందని చెప్తాడు. అలానే నలుడు శనీశ్వరుడు చెప్పినట్లుగా వెతుక్కుంటూ వెళ్ళి అక్కడ స్వయంభూ లింగాన్ని చూస్తాడు. ఎదురుగా ఉన్న కొలనులో స్నానం చేసి శివలింగాన్ని దర్శించుకుని శని ప్రభావం నుండి విముక్తి పొందుతాడు. అప్పటి నుంచి భక్తులు ఈ నలతీర్థం అంటే నలుడు స్నానం చేసిన కొలను కాబట్టి ఆ కొలనుకి ఆ పేరు వచ్చింది. ఈ తీర్థంలో స్నానం చేసి తడి బట్టలతో శివుని దర్శించుకొని తర్వాత శనీశ్వరుని దర్శనం చేసుకుంటారు. అక్కడ బట్టలు వేసుకొని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతారు.